జాగ్రత్తలు తీసుకోవాలి సార్.
పైకి పెట్టాను, పైకి పెట్టాను
ఆగండి ఒక్క నిమిషం అన్న.
సార్. ఇక్కడ చూడు సార్, పైకి పెట్టాను.
ఆ.
ఆ, చేవెళ్ళ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఆ, త్రిపుర రిసార్ట్స్లో రాత్రి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ తర్వాత సౌండ్ పొల్యూషన్ ఒకటి, తర్వాత పార్టీ అవుతుంది. దాన్ని వెరిఫై చేస్తే పర్మిషన్ లేదు కాబట్టి police, S O T, Rajendra Nagar and local పోలీసులు కలిసి రైడ్ కండక్ట్ చేయడం జరిగింది. అది రొటీన్లో జరిగే ప్రాసెస్ ఇది. అక్కడ మ్, ఒక twenty five members including nine women ఉన్నారు. దాంట్లో విచారిస్తే అది మంగ్లీ సంబంధించిన బర్త్డే పార్టీ అని వాళ్ళు ఆర్గనైజ్ చేసుకున్నారు అన్నారు. ఆ, వాళ్ళల్లో వాళ్ళ పేరెంట్స్, తర్వాత అందరూ ఫ్రెండ్స్ వీళ్ళు ఉన్నారు ఈ ట్వంటీ ఫైవ్ మెంబర్స్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ మేనేజర్ని, తర్వాత ఈ ఆర్గనైజర్స్ని, వీళ్ళందరినీ అడిగింటే ఏంటంటే పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో రెండే అడుగుతాము. ఒకటి లిక్కర్ పర్మిషన్ ఎక్సైజ్ వాళ్ళు తీసుకొని ఉండి ఉండాలి. తర్వాత సౌండ్ సిస్టమ్, ఈ డీజే లాంటివి పెట్టుకొని పబ్లిక్ ప్లేస్లో మనం పార్టీ కండక్ట్ చేసుకుంటే ఆ, పోలీస్ దగ్గర నుంచి లై- ఒక పర్మిషన్ తీసుకొని ఉండాలి. ఈ రెండు ఉన్నాయా లేవా అనేది బేసిక్గా మనం చూసేది. అది ఈ రెండు లేనందుకు అక్కడ ఆటోమేటిక్గా అప్పుడు డ్రగ్ టెస్ట్ జరిగింది. అందరికీ ఉన్న వాళ్ళందరికీ ఓల్డ్ ఏజ్ పీపుల్ కాకుండా మిగతా వాళ్ళందరినీ టెస్ట్ చేయడం జరిగింది. ఒక దామోదర్ రెడ్డి అనే వ్యక్తి మీ దగ్గర గంజాయి పాజిటివ్ వచ్చింది అతనికి. అతని ఇంట్రాగేషన్లో త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఒక సోర్స్ చెప్పినాడు. ఇప్పుడు అక్కడికి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది, టీం వెళ్ళింది, ఆ, అక్కడ తీసుకున్నానని చెప్తున్నాడు. ఇది అండర్ వెరిఫికేషన్. ఇప్పుడు ఈ మొత్తము ఈ చ- రాత్రి జరిగిన దాంట్లో ఆ, పోలీస్ దగ్గర పర్మిషన్ ఈవెంట్కి తీసుకోకుండా, లిక్కర్ లైసెన్స్ తీసుకోకుండా లిక్కర్ సప్లై చేసినందుకు ఆ, మంగ్లీ మీద కేసు అవుతుంది. అదే కేసులో భాగంగా డీజే ఆపరేట్ చేసినందుకు, పోలీస్ పర్మిషన్ లేకుండా ఆ, దాన్ని సప్లై చేసి దాన్ని ఆపరేట్ చేస్తున్నందుకు ఆ, ఇంకొక మేఘరాజ్ అనే వ్యక్తి మీద కూడా దాంట్లో ఒక అక్యూజ్డ్ ఉంటాడు. దామోదర్ రెడ్డి ఎలాగూ పాజిటివ్ వచ్చింది కాబట్టి ఎన్డీపీఎస్లో అతను నేరస్తుడు అవుతాడు. అతనికి బ్లడ్ శాంపిల్ కూడా ఒక.